హాయ్ అండి, నమస్తే. Welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో అందరికీ ఫేవరెట్ రెసిపీని చూపించబోతున్నానండి. అది మరేంటో కాదు, chicken dum biryani అండి. chicken dum biryani ని చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూపించబోతున్నానండి. ఈ వీడియోను చూసి ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఇంట్లోనే ఈజీ అండ్ టేస్టీగా ఈ chicken biryani ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం ఇంట్లోనే టేస్టీగా chicken biryani ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల బయట నుంచి తెచ్చుకొని తినాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే టేస్టీ అండ్ హైజీన్గా ఈ chicken biryani ని ఈజీగా ప్రిపేర్ చేసుకొని తినేయవచ్చు. ఈ chicken biryani టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ అండ్ సూపర్ biryani ని ప్రిపేర్ చేయడం కోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కేజీ దాకా chicken ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ chicken లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని, రుచికి తగినంత ఉప్పును వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. దీంతో పాటుగా పావు టీ స్పూన్ దాకా పసుపుని, ఒక టేబుల్ స్పూన్ దాకా biryani మసాలాని వేసుకోవాలి. ఈ biryani మసాలాని ప్రిపేర్ చేసే ప్రాసెస్ అనేది నేను వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు కనుక కావాలనుకుంటే చెక్ చేసేయండి. ఒక టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని, చేతి నిండా కొత్తిమీరని, చేతి నిండా పుదీనాని, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని వేసుకోవాలి. దీంతో పాటుగా యాభై గ్రాముల దాకా తీయటి పెరుగును వేసుకోవాలండి. ఇప్పుడు ఈ chicken లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా లెమన్ జ్యూస్ని కూడా వేసుకోవాలి. మనం వేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ chicken తో పాటు కలిసేలాగా chicken ని మసాజ్ చేస్తూ బాగా రుద్దుకోవాలి. మనం ఎంత బాగా ఈ chicken ని మ్యారినేట్ చేసామో అంత టేస్టీగా ఈ chicken biryani అనేది ప్రిపేర్ అవుతుందండి. chicken biryani ని ప్రిపేర్ చేసేటప్పుడు మ్యారినేషన్ ప్రాసెస్ అనేది ఎంతో ఇంపార్టెంట్ అండి. మనం ఈ chicken ని ఎంత బాగా మ్యారినేట్ చేసుకొని ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేసి ఉంచుతామో అంత టేస్టీగా, అంత జ్యూసీగా ఈ chicken biryani టేస్ట్ అనేది ప్రిపేర్ అవుతుంది. ఇలా మ్యారినేట్ చేసుకున్నటువంటి chicken ని మినిమం ఒక వన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలండి. నెక్స్ట్ మనం chicken biryani ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక పెద్ద బౌల్లోకి వన్ కేజీ దాకా బాస్మతి రైస్ని వేసి ఆ బాస్మతి రైస్ని ఒకటి నుంచి రెండు సార్లు వాటర్తో బాగా వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళను వేసి మినిమం హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. మనం ఈ chicken biryani ని ప్రిపేర్ చేయడం కోసం వన్ కేజీ chicken ని యూస్ చేస్తున్నాం కాబట్టి దాని ఈక్వల్ రేషియోగా వన్ కేజీ రైస్ని తీసుకోవాలండి. బాస్మతి రైస్తో కనుక chicken biryani ని ప్రిపేర్ చేశారంటే అచ్చం రెస్టారెంట్లో లాంటి టేస్ట్ అనేది వస్తుందండి. chicken biryani టెక్స్చర్ కూడా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుందండి. కాబట్టి ఈ chicken biryani ని ప్రిపేర్ చేయడం కోసం కేవలం బాస్మతి రైస్ని మాత్రమే ప్రిఫర్ చేయాలి. ఈ వన్ కేజీ రైస్తో వన్ కేజీ chicken కలిపి ప్రిపేర్ చేసే ఈ chicken biryani ఐదు నుంచి ఆరుగురికైతే కడుపు నిండా సరిపోతుందండి. ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని కూడా హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న తర్వాత ఈలోగా మనం chicken బిర్యానీలోకి వేసుకోవడం కోసం ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. దానికోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ని పెట్టుకొని ఆ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలను మాత్రం ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. అలా అయినప్పుడు మాత్రమే ఈ ఉల్లిపాయలు ఈవెన్గా ఫ్రై అవ్వడమే కాకుండా ఈ ఫ్రైడ్ ఆనియన్స్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ ఉల్లిపాయలు వేగేలోగా మనం ఒక చిన్న ప్రాసెస్ ఫినిష్ చేద్దామండి. ఒక కప్పులోకి బాగా కాచినటువంటి రెండు టేబుల్ స్పూన్ల దాకా పాలను తీసుకొని ఆ పాలల్లోకి చిటికెడు సాఫ్రాన్ని కూడా వేసుకోవాలి. ఈ సాఫ్రాన్ని ఈ చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవడం వల్ల చికెన్ బిర్యానీలో వేసే టైంకి సాఫ్రాన్ మిల్క్ చాలా బాగా ప్రిపేర్ అవుతాయండి. మనం వేసుకున్నటువంటి సాఫ్రాన్ మొత్తం కూడా పాలతో పాటు కలిసేలాగా వీడియోలో చూపించినట్టుగా అడుగు నుంచి కలుపుకొని ఈ బౌల్ పైన మూత పెట్టి కాసేపు పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ మొత్తం కూడా ఫ్రై అవ్వడం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందండి. వీడియోలో చూపించినట్టుగా ఈ ఆనియన్స్ గోల్డెన్ షేడ్లోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. మరీ రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని గట్టిగా ఫ్రై చేసినట్లయితే ఆనియన్స్ కాస్త మాడిపోయిన ఫ్లేవర్లోకి వచ్చే ఛాన్స్ ఉంటుందండి. అందుకే వీడియోలో చూపించినట్టుగా గోల్డెన్ షేడ్లోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఆనియన్స్ని కాసేపు రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు కూడా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఈ చికెన్ బిర్యానీలోకి రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక పెద్ద గిన్నెలోకి మంచినీళ్ళను వేసుకొని ఆ మంచినీళ్ళు మొత్తాన్ని కూడా మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరిగించుకోవాలి. ఈలోగా మనం biryani స్పైసెస్ అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఈ biryani స్పైసెస్ వచ్చి ఒక టీ స్పూన్ దాకా సాజీరా, ఐదు biryani ఆకులు, ఒక టీ స్పూన్ రాతి పువ్వు, నాలుగు ఇంచుల వరకు దాల్చిన చెక్క, మూడు మరాఠీ మొగ్గ, రెండు స్టార్ అనాస్, ఇంకా ఒక జావిత్రిని కూడా తీసుకొని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మరుగుతున్నటువంటి వాటర్లోకి ఈ స్పైసెస్ అన్నిటిని కూడా వేసేసుకోవాలి. వీటితో పాటుగా రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకొని ఈ బౌల్ పైన మూత పెట్టి వాటర్ మొత్తాన్ని కూడా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కూడా మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ మనకు కావాల్సినట్టుగా మరగడానికి పది నుంచి పదిహేను నిమిషాల వరకు టైం పడుతుందండి. వీడియోలో చూపించినట్టుగా ఈ వాటర్ మొత్తం కూడా బాగా మరిగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందాక మనం నానబెట్టుకున్నటువంటి రైస్లో ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకొని కేవలం రైస్ని మాత్రమే ఈ బౌల్లోకి వేసేసుకొని రైస్ మొత్తం కూడా వాటర్తో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రైస్ మొత్తాన్ని కూడా ఉడికించుకోవాలి. ఈ రైస్ని కేవలం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. రైస్ని ముట్టుకొని చూసినట్లయితే ఆ రైస్ విరిగిపోతే సరిపోతుందండి. అలా ఉడికించుకున్నటువంటి రైస్ని biryani బౌల్లోకి వేసుకొని మనం మరొక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకున్న టైంలో మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఉడికిపోయి ఈ రైస్ మనం తినడానికి పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోయి రెడీ అవుతుందండి. ఇప్పుడే మనం హండ్రెడ్ పర్సెంట్ కనుక ఈ రైస్ని ఉడికించినట్లయితే biryani బౌల్లోకి వేసి మరొక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించిన టైంలో ఈ రైస్ మొత్తం కూడా పేస్ట్ లాగా ప్రిపేర్ అవుతుందండి. చాలామంది ఈ రైస్ని ఉడికించడంలోనే మిస్టేక్ చేస్తుంటారు. అలా కాకుండా ఒక్కసారి ఈ రైస్ ఉడికించేటప్పుడు కాస్త జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసామంటే మనకి ఈ రైస్ టెక్స్చర్ అనేది చాలా బాగా వస్తుంది. వీడియోలో చూపించినట్టుగా ఈ రైస్ని పట్టుకొని చూసినప్పుడు విరిగిపోయినట్లయితే ఈ రైస్ మనకు కావాల్సినట్టుగా ఉడికిపోయినట్టండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రైస్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెద్ద biryani బౌల్ని పెట్టి ఆ biryani బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసుకొని నెయ్యి మొత్తాన్ని కూడా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ biryani బౌల్లోకి ఇప్పటిదాకా మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి chicken మొత్తాన్ని ఈ biryani బౌల్లోకి వేసేసుకొని చికెన్ని అడుగు మొత్తానికి సరిపోయేలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ chicken మొత్తం కూడా ఈ బౌల్లోకి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇందాకటి నుంచి మనం ఉడికించుకున్నటువంటి రైస్ని లేయర్స్ లాగా ఈ biryani బౌల్లోకి వేసేసుకోవాలి. ఒక డ్రైనర్ని యూజ్ చేస్తూ ఆ డ్రైనర్లోకి రైస్ మొత్తాన్ని కూడా తీసేసుకొని ఏమాత్రం వాటర్ అనేది రాకుండా ఈ రైస్ని ఈ బౌల్లోకి వేసేసుకోవాలండి. రైస్ని ఒక లేయర్ లాగా వేసుకున్న తర్వాత దానిపైన ఇందాక మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్లో నుంచి సగం ఆనియన్స్ని వేసుకోవాలి. దాంతోపాటుగా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర ఇంకా పుదీనాను కూడా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక లేయర్ లాగా మిగిలిన రైస్ మొత్తాన్ని కూడా వేసేసుకొని మరి కొంచెం సన్నగా తరిగినటువంటి కొత్తిమీర పుదీనాను వేసుకున్న తర్వాత మిగిలినటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తాన్ని కూడా పైన వేసేసుకోవాలి. దీంతో పాటుగా ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసేసుకున్న తర్వాత ఇందాక మనం సాఫ్రాన్ని నానబెట్టుకున్నటువంటి పాలు మొత్తాన్ని కూడా ఈ biryani పైన స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ పైన మూత పెట్టి ఏమాత్రం గాలి బయటకు వెళ్లకుండా టైట్ లిడ్తో కవర్ చేసుకున్న తర్వాత కింద ఒక పెనాన్ని ఉంచి ఆ పెనం పైన ఈ biryani బౌల్ని పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు ఈ biryani మొత్తాన్ని కూడా బాగా ఉడికించుకోవాలి. ఫస్ట్ టెన్ మినిట్స్ పాటు మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మిగిలిన ట్వంటీ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ biryani మొత్తాన్ని కూడా ఉడికించుకొని మొత్తం హాఫ్ అన్ అవర్ కంప్లీట్ అయ్యేంత వరకు ఈ biryani మొత్తాన్ని కూడా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పదిహేను నిమిషాల పాటు ఏమాత్రం ఈ biryani బౌల్ని కదపకుండా అలాగే ఉంచాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసినట్లయితే వీడియోలో చూపించినట్టుగా ఈ biryani మనకు కావాల్సినట్టుగా పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ టెక్స్చర్తో ప్రిపేర్ అయిపోయి ఉంటుందండి. వీడియోలో చూపించినట్టుగా ఈ రైస్ని కనుక చెక్ చేసినట్లయితే పొడి పొడిలాడుతూ ఈ chicken biryani చాలా సూపర్గా ప్రిపేర్ అయింది. ఈ chicken biryani ప్రిపేర్ చేస్తున్నంతసేపు ఇల్లు మొత్తం కూడా గుమగుమలతో నిండిపోయి ఉంటుందండి. ఎప్పుడెప్పుడు ఈ chicken biryani రెడీ అవుతుందా, ఎప్పుడెప్పుడు తినేద్దామని ఇంట్లో వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తారు. అంత ఎక్కువగా ఈ biryani అరోమా అనేది టెంప్టింగ్గా ఉంటుందండి. అంత హెవీగా ఈ biryani అరోమా ఇల్లు మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇలా ప్రిపేర్ అయినటువంటి biryani మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు ఇంకా లెమన్ని పక్కన పెట్టుకొని రైతాతో కనుక ఈ బిర్యానీని సర్వ్ చేసుకున్నామంటే దీని టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చండి. ఈ chicken biryani టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ వీడియోను చూసి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే మటన్ biryani రెసిపీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty authentic recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.